హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజైతే మా ఇంట్లో కరేలా సబ్జీ కాకరకాయ కూర ప్రిపేర్ చేస్తున్నాము.
अरे वो कंट्रोल करके रखती है, पता है।
మా వైఫ్ గారు మాత్రం వంట చేయడంలో చాలా స్పెషలిస్ట్ అండి, చాలా బాగా వంట చేస్తుంది.
पहले जैसे
ఈ రోజైతే కాకరకాయ స్పెషల్ మాత్రం అదిరిపోతుంది.
जैसे बच्चे लोगों के और एक अच्छा करता था ना, वैसा अभी
చూస్తున్నారు కదా మా ఆవిడ గారు చేసే వంట. ఒకప్పుడు మా అమ్మగారి చేతి వంట తినేవాడిని, ఇప్పుడు మా ఆవిడ గారి చేతి వంట తింటున్నాను.
क्योंकि मैं चल मैं बिल्कुल कंट्रोल में हूँ, मैं काम भी नहीं करता और हड़ताल भी नहीं ना,
ఈ ప్రపంచంలో ఎక్కువగా ఇష్టపడే వంట మా అమ్మ చేతి వంటేనండి. ఇప్పుడు మా ఆవిడ గారు చేసిన వంట, మా అమ్మ తర్వాత మా ఆవిడ గారు చేసే వంట అంత చాలా బాగుంటుంది.
कितना किसी के काम नहीं मैं किसी के
మా ఆవిడ గారి వంట చాలా స్పెషలిస్ట్ అండి. ఏ కర్రీ వండినా చాలా బాగుంటుంది. అటు సౌత్ టు నార్త్ ఎలాంటి స్టైల్లోనైనా మా ఆవిడ గారి వంట మాత్రం చాలా బాగుంటుంది.
अब जाके नहीं मुझसे बोलूँ कि मतलब बोलना तुम रखने रखना नहीं रहेगा ठीक है, अपने ही कर लेता हूँ।
ఇప్పుడైతే ఈ కరేలా సబ్జీ కాకరకాయ కూర ఇటు సౌత్ స్టైల్లో ఇటు నార్త్ స్టైల్లో రెండు మిక్స్ చేసి మాత్రం ప్రిపేర్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఈ కరేలా సబ్జీలో కాకరకాయ కూరలో ఆలు, శనగలు, టమాటా, ప్యాజు, కొత్తిమీర ఇవన్నీ వేసి చేయడం జరుగుతుంది.
मैं पैसा आया था, मैं 10,000 किसी भी तो एक काम कर, तू 10,000 रख, मैं 70,000 बाद में दूँ। फिर वहाँ से आने के बाद फिर पैसा आया, तो फिर मैंने उसको
ఇటు సౌత్ స్టైలు నార్త్ స్టైలు రెండు మిక్స్ చేయడం వల్ల వంట మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మామూలుగా మా ఆవిడ గారికి వచ్చిన స్టైల్లోనే ప్రిపేర్ చేస్తుంది.
उसी को दिया।
అయినా కానీ వంట మాత్రం చాలా బాగుంటుందండి. చాలా మంది కాకరకాయ కూర వండితే ఎలా వండుతారంటే దాంట్లో కాకరకాయ, టమాటా, ఉల్లిపాయలు ఇవన్నీ మిక్స్ చేసి వండుతారు. కానీ మా ఆవిడ గారు మాత్రం దాంట్లో ఇంకొంచెం ప్రోటీన్ ఉండేలాగా ఆలు, బఠానీ, శనగలు, ప్యాజు, కొత్తిమీర ఇవన్నీ మిక్స్ చేసి కొంచెం వెరైటీగా అటు సౌత్ టు ఇటు నార్త్ స్టైల్లో రెండు మిక్స్ చేసి వంట మాత్రం కర్రీ మాత్రం ప్రిపేర్ చేస్తుంది.
24 आवर चाय पीती है वो लड़की। हाँ, 24 आवर चाय पीती है। और दोस्तों पानी मंदिर जाती है
మా ఆవిడ గారు చేసిన కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. నేను మా ఆవిడ గారి చేతి వంట తినే చాలా వరకు లావయ్యాను.
नहीं, अब आपके भैया बनाएंगे तो अब मैं खा पाऊंगी।
ఇప్పుడైతే కొంచెం డైటింగ్ చేస్తున్నాను, కొంచెం తగ్గడం జరిగింది. ఏదైనా ఆడవాళ్లకు చాలా ఓపిక ఉంటుందండి.
आपके भैया को नहीं आता है बनाना,
ఇంట్లో పనులు ఆడవాళ్ళు చాలా ఓపికగా చేస్తారు. కిచెన్ రూమ్ లో వంట వండాలంటే కొంచెం ఓపికతో కూడుకుంది.
चावल बना लेते हैं। नहीं, वो मेरे को भी लगता है कि ये मेरे क्या से बनाएंगे क्या?
నాకు కొంచెం కిచెన్ రూమ్ లో వంట చేయాలంటే కొంచెం కిచిడి కిచిడి అవుతుంది.
हाँ
కానీ మా ఆవిడ గారు మాత్రం ఓపికతో ఇంట్లో అన్ని పనులు చేసినా కిచెన్ రూమ్ లో మాత్రం వంట మాత్రం ఓపికతో చేస్తుంది. మనం చాలా మంది బయట పనులు ఎన్ని పనులు చేసుకొని వచ్చినా ఇంట్లో పని మాత్రం ఆడవాళ్ళు కొంచెం ఓపికతో చేస్తారు కాబట్టి ఇల్లు మాత్రం శుభ్రంగా ఉంటుంది.
हाँ, ये थे लेकिन हैदराबाद में थे, लेकिन वो सर्विस था ना, तो उतना नहीं बनाते हैं, उनको नहीं आता है, चावल बनाना सीखे हैं।
వాళ్ళు గనక ఓపికతో చేయకపోతే ఇల్లంతా చిందరవందరగా ఉంటుంది. అందుకే ఆడవాళ్లకు ఇచ్చే గౌరవం కూడా ఆడవాళ్లకు ఇవ్వాలి.
तो बोल रही हूँ कभी कभी मैं जब वकील पे जाऊंगी तो आपको खाना करेंगे, दिखाऊंगी बना लो।
అందుకే నేను మా ఆవిడ గారిని, ఎవరైనా ఆవిడ అంటారు కానీ మా ఆవిడ గారిని నేను గారు అని పిలుస్తాను రెస్పెక్ట్ తో. మా ఆవిడ గారు చేసే వంట మాత్రం చాలా బాగుంటుంది.
नहीं, है ना, लेकिन तो पूरा कढ़ाई जला दिया।
మనం ఏంటంటే ఆడవాళ్లకు కొంచెం గౌరవం ఇస్తే చాలండి, వాళ్ళు ఏదైనా అన్ని పనులు ఇంట్లో వాళ్ళే ఓపికతో చేస్తారు.
चलो बना के देखेंगे दोस्तों, ट्राई पूरा कढ़ाई को जला दिया।
మీరు ఈ వీడియో చూస్తున్నారు, ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారో ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
बस अगर नहीं बोलेगा ऐसा बोला
మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ వీడియోకి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కరేల సబ్జీ కాకరకాయ సబ్జీ మాత్రం అయిపోయిందండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.
तो करेला रेसिपी।